ఒకటి అతనిని చూచి, రెండోది జాలిపడి, మూడోది దగ్గరకు. ఈ మూడు విషయాలు దేనికి సాదృశ్యంగా కనబడుతున్నాయంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము నరావతారిగా రావడానికి సూచనగా కనబడుతున్నాయి. హల్లెలూయా. ఆయన మనం చూశాడు. మనం ఎలా ఉన్నామంటే పాపములో ఉన్నాం, శాపములో ఉన్నాం, చీకట్లో ఉన్నాం, బంధకాల్లో ఉన్నాం, అంధకారములో ఉన్నాం. ఎక్కడి నుంచి చూశాడు ఆయన? ఆ పరలోకము నుండి చూశాడు. ఆ పరలోకమును చూసినప్పుడు మనమందరము కూడా అంధకారములో ఉన్నాము గనుక, ఏం చెప్పండి, అంధకారములో ఉన్నాం గనుక మన దగ్గరికి వచ్చాడు. ఎలాగూ వచ్చాడు అంటే కనుక ఈ సమరయుడు వెళుతూ ఉన్నాడు. గాడి వెళ్తూ ఉన్నప్పుడు ఈ గాడిద దిగాడు. ఎత్తు మీద ఉన్న వ్యక్తి కిందకి దిగాడు. యేసుక్రీస్తు ప్రభుని జాగ్రత్త గమనిస్తే గనక మనలాంటి పాపాత్ముల దగ్గరికి వచ్చి కూర్చున్న హోదా కాదు ఆయన, ఆయన పరిపాలించే హోదా. హల్లెలూయా. సమరయుడు దిగినట్లుగా ఆ పరలోక మహిమ నుంచి ఈ భూమి మీదకి ఏం చేశాడు? దిగాడు ఆయన. ఏం చెప్పండి? దిగాడు. అది చెప్తున్నాడు, అతన్ని చూచి జాలిపడి దగ్గరికి వచ్చాడు. ఏం చెప్పండి? దగ్గరకు వచ్చాడు. దిగి ఎక్కడికి వచ్చాడంటే కనుక కొన ఊపిరితో ఉన్న వ్యక్తి దగ్గరికి వచ్చాడు. కొన ఊపిరితో ఉన్న వ్యక్తిని పట్టుకోవాలంటే చాలా కష్టం. ఏంటంటే ఒకవేళ ప్రాణం ఇస్తే ఆ వ్యక్తి ఒళ్ళంతా గాయాలతో ఉన్నాడు, రక్తముతో ఉన్నాడు, రకరకాల ఇబ్బందులతో ఉన్నాడు. అయినా సరే పట్టుకోవడానికి సిద్ధపడి ఇష్టపడ్డాడు అంటే కనుక ఆ సమరయుడు కొన ఊపిరితో ఉన్న వ్యక్తిని ప్రేమిస్తున్నాడు కనుక. హల్లెలూయా. సమరయుడు ఏ రీతిగా అయితే ప్రేమించాడో అలా యేసు ప్రభు మన ఆ రీతిగా ప్రేమించాడు. ప్రేమించి మనం ఎందుకు పనికి రాకపోయినా, మనం యోగ్యులము కాకపోయినా మనల్ని పట్టుకోవడం చేశాడు ఆయన. ఆయన మనల్ని పట్టుకున్నాడు. ఆయన మనల్ని పట్టుకుని మనకున్న ప్రతి గాయమును కూడా కడిగి, మనకున్న ప్రతి గాయమును కూడా కడిగి అంటే మన శుద్ధీకరించాడు ఆయన. హల్లెలూయా. ఆ దొంగల మాటలు విన్నాడు. ఆ మాటలు విని ఆ మాటలకి ఏమైపోయాడంటే ఆకర్షించబడిపోయాడు. ఈరోజు స్థలంలో కూర్చున్న ప్రియ సహోదరి, జనవరి ఒకటి నుంచి నవంబర్ నెల వరకు అనేకమైన సందర్భాలు అపవాది చెప్పిన అనేకమైన మాటలు విని వాడికి లోబడిపోయిన స్థితిలో ఉన్నా సరే దేవుడు నీకు సహాయము చేసుకుంటూ వస్తున్నాడంటే కనుక దేవుని యొక్క దయ నీ మీద ఉంది గనుక, దేవుని యొక్క దయలో ఉన్నావు గనుక మొట్టమొదటి గుర్తించవద్దు, గమనించవద్దు అంటే దేవుని యొక్క దయ నీకు ఉంది కనుక దేవుడు నీకు ప్రతి విషయంలో కూడా ఆయన సహాయము చేస్తూనే ఉన్నాడు. ఏదో మన ప్రార్థనలు బట్టి మన భక్తులు బట్టి కాదు, ఆయన దయలో ఉన్న మనకు ఆయన సహాయము చేయాలి.